Subscribe and share my channel Sudarsana.
ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. నడిచే దేవుడుగా కీర్తింపబడే జగద్గురు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి గురించి నీలంరాజు వెంకటశేషయ్య గారికి మరికొందరు భక్తులకు కలిగిన అనుభవాలను అనుభూతులను తెలుసుకుందాం. శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు దక్షిణ దేశంలోని చిదంబరం యాత్ర ముగించుకుని సమీపంలో ఉన్న ఆనందతాండవపురం చేరారు. ఆ ఊరిలో పండితులు ప్రజలు స్వామికి అఖండ స్వాగతం సమర్పించారు. ఆ జనసమూహంలో అనేక మంది బాలురున్నారు. ఆ బాలురందరినీ పిలిచి శ్రీరామాయణ మహా అని 100 పర్యాయాలు వ్రాసి ఆ వ్రాసిన పత్రాలను తనకు చూపించవలసినదిగా స్వామి వారికి చెప్పారు. అదేవిధంగా వారంతా శ్రీరామాయణ మహా అని 100 సార్లు వ్రాసి స్వామికి బహూకరించారు. వారందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క కామాక్షి అమ్మవారి బంగారు ముద్రను స్వామి బహూకరించారు. వారిలో ఒక బాలునికి అమ్మవారి ముద్ర ఇవ్వబోతూ స్వామి అరవంలో సొల్లు సొల్లు, నీవు వ్రాసింది నీ నోటితో చెప్పు చెప్పు అని ఆదేశించారు. అక్కడ స్వామి చుట్టూ మూగిన పండితులందరూ అయం మూకహ అయం మూకహ, అతడు మూగవాడు మూగవాడు అని సంస్కృతంలో స్వామికి విన్నవించారు. అయినా స్వామి వారి మాటలు విననట్లుగా మరలా ఆ పిల్లవాని వైపు తిరిగి నీ సొల్లు సొల్లు, నీవు చెప్పు చెప్పు అన్నారు. అంతటా బాలుడు శ్రీరామాయణ మహా అని అందరూ వినేటట్టు బిగ్గరగా అన్నాడు. మూకం కరోతి వాచాలం. ఈ సంఘటన శ్రీ కల్లూరి వెంకట సుబ్రహ్మణ్య దీక్షితులు గారు స్వయంగా చూసినది. మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దాం. జయ జయ శంకర, హర హర శంకర.
Subscribe and share my channel Sudarsana.